అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేనైతే నా చివరి సప్త శనివారం రోజున సాయంకాలం చేసుకున్న పూజను గురించి చూపిస్తున్నానండి. ఇంకా స్వామివారికి బట్టలు ఏం తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, ఈ అనుభవాలన్నింటినీ మీతో పంచుకోవాలని వచ్చేసానండి. నేనైతే ఉదయం పూట పూజని తీయలేకపోయానండి. స్వామివారి భక్తి పారవస్యంలో మునిగిపోవటం జరిగింది. ఆ ఆలోచనే రాలేదు ఎందుకనో నాకు. ఇట్లా కమలం పువ్వులు దొరికాయండి, చూస్తున్నారు కదా, పింక్ కమలం పువ్వులు, ఇంకా పచ్చ చామంతులు, తెల్ల చామంతులు, ఎర్ర గులాబీలు, ఇలా ఈ పువ్వులతో నేనైతే పూజను పూర్తి చేసుకున్నాను. నాకు ఎంత సంతోషంగా అనిపించిందంటే కమలం పువ్వులు దొరికాయండి, రెండు రకాలు. ఒకటేమో ముదురు పింక్గా ఉంది, ఒకటేమో లైట్ బేబీ పింక్ లాగా ఉందండి. అట్లా ఉన్నవి దొరికాయి. ఇంకా చామంతులు, గులాబీ ఇవన్నీ కలిపి మాలగా కట్టుకొని స్వామివారికి కూడా అలంకరించుకోవటం జరిగింది నేనైతే. ఇంకా ఉదయం పూట పూజలోనే నేను మహానైవేద్యం అనేది పెట్టేస్తానండి. ఇట్లా అన్నము, పప్పు, కూర, పెరుగు, వడ, ఇంకా చక్కెర లడ్డూలు అంటారు కదండి, మన రవ్వ లడ్డూని చేశాను, చక్కెర లడ్డూలు సమర్పించాలి కాబట్టి ఇట్లా మహానైవేద్యానికి నేనైతే ప్రసాదాన్ని సిద్ధం చేసుకున్నాను. ఇది సాయంత్రం నేను తినబోతూ వీడియోని తీశానండి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పొద్దున స్వామివారికి ఇట్లా ఏదైతే నైవేద్యంగా పెట్టానో దాన్నే తీసుకుంటాను. ఉపవాస దీక్షను ముగించిన తర్వాత అయితే నేను ఇంకా శనేశ్వరునికి చిన్న నువ్వులుండ పెట్టాలి కదండి, బెల్లము నువ్వులు కలిపి ఇలా చిన్న ఉండలాగా చేసుకొని పెట్టాను. పానకం, వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా నైవేద్యంగా అర్పించాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామివారి బొట్లో నేను చిన్న పచ్చ కర్పూరం ముద్దని కూడా కలశంకి కొబ్బరికాయకి పెట్టుకున్నాను. చిన్న ముక్కండి, ఇలా పెట్టుకున్నాను పచ్చ కర్పూరాన్ని. దీన్ని అయితే మంచి రెమెడీగా ఉపయోగించుకోవచ్చండి. మనం పూజ అయిపోయిన తర్వాత పక్క రోజు పీటను తీస్తాం కదండి, అప్పుడు ఈ పచ్చకర్పూరం ముక్కనైతే కనుక మనం ధూపంతో పాటు ఇల్లంతా వేస్తే ఏమైనా చెడు ఇది ఉన్నా, అనారోగ్యాలున్నా, చికాకులున్నా తొలగుతాయని చాలామంది చెప్పారండి. అందుకని ఈ రెమెడీని ఈ మధ్య పాటిస్తున్నాను నేనైతే. స్వామివారికి శనివారం అలంకరణలో కానీ స్వామివారి దగ్గర కానీ పెట్టుకొని పక్క రోజు తీసి దీపం వేయటం అనేది. సాయంత్రం రోజు ఇలా దీపం పెట్టుకొని పాలని ఇంకా ఏదో ఒక అన్నప్రసాదాన్ని నివేదనగా పెట్టుకొని ఆ తర్వాత ఉపవాస దీక్షను వదిలేస్తానండి నేనైతే. ఈసారి ఈ సప్త శనివారాల పూజలో ఒక్క శనివారం కూడా మిస్ కాకుండా 7 వారాలు వరుస క్రమంలో నాకు జరిగాయండి. నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించిందంటే, ఎప్పుడు ఇంతకు ముందు కూడా చేసుకున్నాను, అప్పుడైతే నాకు అడ్డు రావటం, ఒక శనివారం తప్పటం ఇలాంటివి జరిగాయి. ఈసారి మాత్రం ఒక్క శనివారం కూడా పోకుండా స్వామివారు అలా కరుణించారండి నన్ను అయితే గనక. నేనైతే ఈ సప్త శనివారాల పూజని ఎందుకు మొదలుపెట్టాను, నాకు ఏ రకంగా స్వామివారు తన అనుగ్రహాన్ని ప్రసాదించారనేది మీతో చెప్పబోతున్నానండి. మేమైతే ఒక ఇంటిని 2019లో బుక్ చేసుకున్నామండి. కానీ అది కేసుల్లో పడి 7 ఏళ్ళు ఎంతో ఇబ్బందులు పడ్డాము. ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాము. బిల్డర్ పైన వేరే వాళ్ళు కేసులు వేయటం వల్ల ప్రాజెక్ట్ని అతను పూర్తి చేయలేకపోయాడు. కానీ మేమైతే లోన్లు తీసేసుకొని ఇరుక్కుపోయామన్నమాట, దాని మీద ఇన్వెస్ట్ చేసేసి. అట్లా 7 ఏళ్ల తర్వాత ఇప్పటికీ పూర్తయిందండి. మధ్యలో నేను చాలామంది చెప్పగా విని విని స్వామివారికి శనివారం పిండి దీపాలు పెట్టుకుందామని చెప్పి ఆ మధ్యలో పెట్టుకోవటం జరిగింది 2022లో. అయితే స్వామివారు నన్ను చాలా ఇదిగా అనుగ్రహించి కేసుల్ని తప్పించి మళ్ళీ ఆ ఇల్లు మొదలయ్యేలా చేశారు. కానీ అడుగడుగునా మొదలుపెట్టినప్పటికీ బిల్డింగ్ కట్టడం అడుగడుగునా ఏదో ఒక ఆక్షేపణలు జరుగుతూనే ఉన్నాయండి అది కట్టవటానికి. అయితే నేను స్వామివారిని మొక్కుకుంటూ ఓసారి సప్త శనివార పూజను ముగించాను. ఎలాగోలా పూర్తి చేయి తండ్రి, పూర్తి చేయి తండ్రి అని చెప్పి 2024లో చేసుకున్నాను ఒకసారి. అయితే ఈ మధ్య ఇల్లు చేతికొచ్చిందండి. ఎంత డబ్బు ఇరుక్కుపోయిందో అందులో. మేమేమి మధ్యతరగతి వాళ్ళమే తప్ప ఉన్నవాళ్ళమేం కాదు. అయితే స్వామివారు అనుగ్రహించి ఆ ఇల్లు చేతికొచ్చేలా చేశారు. ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అది పూర్తి కావటానికి, కానీ అవన్నీ కూడా స్వామివారు తొలగిస్తారని ఆయన పైన నమ్మకం పెట్టుకోవటం జరిగింది. నేనైతే సాయంత్రం పూట ఈవేళ నేను ఏం చేశానంటే దద్దోజనం నైవేద్యంగా పెట్టడం జరిగిందండి. స్వామివారికి పాలు దద్దోజనం నైవేద్యంగా పెట్టాను. పాలు పొద్దున సాయంత్రం పెట్టుకుంటానండి దేవుడికి. అయితే ఇంకా అన్నప్రసాదం ఏదో ఒకటి పెట్టాలని చెప్పి సాయంత్రం పూట అయితే ఇలా ఏదో ఒకటి అన్నప్రసాదం చేసి పెట్టుకుంటూ ఉంటాను. సింపుల్గా సాయంత్రం పూట పంచోపచార పూజ చేసేసుకుంటానండి. ఉదయం పూట అయితే షోడశోపచార పూజను చేసుకునేదాన్ని. ఉదయమే పూజను ముగించేసుకునేదాన్ని. సాయంత్రం పూట అయితే ఉపవాస దీక్ష వదిలే ముందు ఇలా పంచోపచార పూజలు చేసుకొని స్వామివారికి హారతి ఇచ్చుకొని నైవేద్యం సమర్పించుకునేదాన్ని. ఇంకా ఈసారి విశిష్టంగా స్వామివారికి బట్టల్ని కూడా కొన్నానండి. నేనైతే ఎప్పుడూ పెట్టలేదు స్వామికి బట్టలు. ఇక్కడ గురుడిలో కడతారు అని తెలిసింది నాకు మనం ఇచ్చిన బట్టలు. అందుకని స్వామివారికి బట్టలు వెళ్ళి తెచ్చుకున్నానండి. అది కాక మనకి ఇబ్బందుల నుంచి తొలగించారు కదండి స్వామివారు. పెద్ద పెద్ద గృహప్రవేశాలు పెద్ద పెద్ద ఎత్తున నేను చేసుకోలేనండి. ఏదో చిన్నగా పాలు పొంగించుకోవడం లాంటిదే చేయగలను. ఇంకా ఎవరో ఒకళ్ళకి బట్టలు అయితే పెట్టాలి కదా. నాకు స్వామివారు ఇంత అనుగ్రహాన్ని ప్రసాదించారు కాబట్టి మా ఇంటి పెద్దల కింద భావించి స్వామివారికి వస్త్రాలు ఇద్దామనిపించిందండి నాకు. అందుకని నేను ఆ ఇల్లు వస్తే నీకు ఇస్తానయ్యా అనుకున్నాను. అందుకని అట్లానే ఇంట్లోకి వెళ్ళటానికి ముందుగా నేను ఇలా బట్టలు తీసుకోవటం జరిగిందండి స్వామివారి కోసం. ఈ శ్రావణంలో స్వామివారికి బట్టల్ని సమర్పించబోతున్నాను. స్వామివారి పెద్ద విగ్రహం ఉంటుందండి, చాలా బాగుంటుంది. కళ్యాణి నగర్ మ్యారీగోల్డ్ టెంపుల్ అంటారండి, అక్కడ ఉంటుంది స్వామివారు. చాలా అనుగ్రహాన్ని ప్రసాదిస్తారండి. అసలు మన రెండు కళ్ళు చాలా అలంకారం చూడటానికైతే.
అయితే నేను నార్మల్గానే తీసుకున్నానండి. పట్టు వస్త్రాలు అవి ఇక్కడ నాకేం దొరకలేదు, నార్మల్ వస్త్రాలే దొరికాయి, అవే తీసుకున్నాను. మరోసారి ఎప్పుడైనా స్వామివారు అనుగ్రహిస్తే పట్టు వస్త్రాలు తీసుకొని ఇద్దామని అయితే ఉంది నాకు మనసులో. అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న షాప్లో వెళ్ళి ఎప్పుడు రెగ్యులర్గా స్వామివారి బట్టలు గుడివారు ఎక్కడి నుంచి తెప్పిస్తారో అక్కడే వెళ్ళి తెచ్చుకొని వచ్చానండి. ఇంకా పద్మావతి అమ్మవారు, ఆండాళ్ళ అమ్మవారు కూడా ఉంటారు అక్కడ. ఆ అమ్మవార్లకి ఇంకా శివాలయము కలిసి ఉంటుందండి బాలాజీ టెంపుల్తో. అంటే venkateswaraswamy విగ్రహము, శివుని ఇది ఉంటుంది. ఇంకా చిన్న చిన్న ఆంజనేయ స్వామి, గణపతి, ఇంకా మహాలక్ష్మి అమ్మ, ఒక రావి చెట్టు ఉంటుందండి. ఆ రావి చెట్టు, వేప చెట్టు కింద మహాలక్ష్మి అమ్మ ప్రతిష్ఠించబడి ఉంటుంది. నంది, గరుడు అందరూ ఉంటారు. ఇట్లా అందరికీ బట్టలు తీసుకున్నాను విగ్రహాల కోసం అని చెప్పి. ఎంతో సంతోషంగా ఉందండి నాకైతే. ఎప్పుడు దేవుడికి బట్టలు ఇవ్వలేదు. మనకి అన్నీ ఇచ్చి పాలించేది పోషించేది ఆయనే కదా. ఆయనకి ఎప్పుడు ఇవ్వలేదు, ఈసారి ఇవ్వగలుగుతున్నాను. ఎంత ఆనందంగా ఉందో చెప్పలేనండి. ఈ శ్రావణ మాసంలో నాకైతే విశిష్టం మా పెళ్లి రోజు కూడా వస్తుంది. ఆ రోజు వెళ్ళి స్వామివారికి సమర్పిద్దామని చెప్పి అట్టే పెట్టుకున్నాను. వెళ్ళి ఇచ్చి రావాలండి. అంతేకాక మెట్లు ఎక్కుతామని మొక్కుకున్నాము. మెట్లెక్కి స్వామివారికి ముడుపును సమర్పించాలి. స్వామివారి దర్శనం చేసుకోవటానికి కూడా ప్లాన్ చేసుకున్నామండి ముందుగానే. ఇవన్నీ స్వామివారు చల్లగా చూసి అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. ఈ పచ్చకర్పూరం ముద్ద ఉంది కదండి, ఇది మంచి రెమెడీగా పనిచేస్తుందండి. ఇంట్లో ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉన్నా మర్చిపోకుండా తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీతో పంచుకోవాలనుకున్నది రెండే విషయాలండి. ఒకటి, నా అనుభవం ఏంటి అనేది, స్వామివారికి నేను ఏ బట్టలు తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను అనే విషయాన్ని. నా అనుభవం అయితే ఏంటో చెప్పాను కదండి స్వామివారి పూజకు సంబంధించి. ఇకపోతే బట్టలు వీటిని తీసుకున్నానండి నేను విగ్రహాల కోసం, టెంపుల్లోని దేవునికి ఇవ్వటం కోసం అని చెప్పి. ఇలా పచ్చ పంచండి, కాటన్ పంచలే ఇవి. మనకి పెద్దవిగా కావాలన్నారు, 10x6 లాగా ఉండేలాగా. ఇలా ఏనుగుల ప్రింట్ వచ్చి చాలా బాగుందండి ఈ పంచ అయితే. నేను పసుపు కలర్ ఇద్దాం అనుకున్నాను స్వామికి, కుదిరిందలా తీసుకోగలిగాను. ఒకవైపు గ్రీన్ అంచు, ఒకవైపు మెరూన్ అంచు, ఇట్లా ఏనుగుల అంబారీ లాగా వచ్చిందండి. నాకెంతో సంతోషంగా అనిపించింది. మనకి తిరుమలలో కూడా స్వామివారి సేవకి ఏనుగుల్ని ఉపయోగిస్తూ ఉంటారు కదా, అందుకని దీన్ని తీసుకున్నాను. ఇకపోతే పద్మావతి అమ్మవారు, ఆండాళ్ళ అమ్మవారు రెండు విగ్రహాలు ఉంటాయండి స్వామివారికి. బయట పక్కకు రాగానే అటు ఇటు.
గోపురానికి జయ విజయాలకు అటు ఇటు రెండు పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి అన్నమాట అమ్మవార్లవి. ఇంకా శ్రావణ మాసం కూడా కదండి, ఇలా అమ్మవారికి అయితే కంచి బోర్డర్ ఉండేలాంటి చీరలను ఇచ్చాడు అతను. మన సైడ్ అయితే ఇంకా కాస్త మంచివి దొరుకుతాయండి. ఇక్కడ ఇంతకంటే మంచివి నాకు లభించలేదనే చెప్పాలి. ఇంకా ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇంకా తీసుకొని రావటం జరిగింది. ఇంకొకసారి కుదిరినప్పుడు ఇంకా మంచి వస్త్రాలు సమర్పిస్తాను, అవకాశాన్ని ఇవ్వమని దేవుడికి దండం పెట్టుకొని తీసుకున్నానండి. ఇవైతే మహాలక్ష్మి అమ్మవారి చెట్టు కింద ఉంటారని చెప్పాను కదా, ఆ అమ్మవారికి తీసుకున్న చీర అండి ఇదైతే. నేను ఇట్లా 3 చీరలు ఒక పంచ తీసుకోవటం జరిగింది. బట్టలు ప్రతిదానికి జాకెట్ ముక్కలు తీసుకున్నాను. లోపల విత్ బ్లౌజ్తోనే వచ్చాయి కానీ మనకైతే ఇలా బ్లౌజ్ ముక్క పెట్టి ఇవ్వటం అనేది ఆనవాయితీగా వస్తుంది కదండి. మనం ముత్తైదువులకి ఎలా అయితే పెట్టుకుంటామో ఇంట్లో పండుగలకి లేదా ఏదైనా ఫంక్షన్స్కి అలానే పెట్టాలని చెప్పి ఇలా పెట్టుకోవటం జరిగింది. నేనైతే గనక పంచలో కండువా కూడా వచ్చింది, రెండు కలిపి వచ్చాయండి పంచలో కూడా. ఇకపోతే ఇలా చిన్న చిన్న కండువాలు, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయండి మనకి. శివాలయంలో విగ్రహం చిన్నది, ఇంకా ఆంజనేయ స్వామి, గణపతి, నంది, గరుడు అన్ని చిన్న చిన్న విగ్రహాలు, పార్వతీదేవి కూడా చిన్న విగ్రహాలు. మెయిన్గా బాలాజీను పద్మావతి ఆండాళ్ళమ్మ వాళ్ళు పెద్ద విగ్రహాలుగా ఉంటాయి అన్నమాట. అట్లా 7 విగ్రహాలు ఉన్నాయి అని 7 ఇట్లాంటివి చిన్న చిన్నవి తీసుకురమ్మని చెప్పారు. మనకి పైన కండువాల కింద వాడతాం కదండి, అంత సైజులో ఉన్నాయి ఇవి అంతే, కానీ రకరకాల కలర్స్ లాగా వచ్చాయన్నమాట. ఆంజనేయ స్వామికి ఆరెంజ్ బాగుంటుందని చెప్పి ఆరెంజ్ తీసుకున్నాను. గణపతికి ఎల్లో, శివుని వారికి మన స్కిన్ కలర్ లాంటిది తీసుకున్నాను. ఇదేమో పార్వతీ అమ్మ విగ్రహం ఉంటుందండి శివుని వెనకాల చిన్న విగ్రహము, దానికి 1 మీటర్ జాకెట్ ముక్క లాంటిది తీసుకురమ్మన్నారు వారు. ఇలా అంచొచ్చేలాగా కొద్దిగా పట్టులాగా ఉన్నది తీసుకోవటం జరిగింది అమ్మవారి కోసం. నేనైతే మామూలుది బాగుండదు కదా అని చెప్పి కాస్త అంచొస్తే విగ్రహానికి బాగుంటుందని చెప్పి ఇట్లా తీసుకున్నాను. అంచు వచ్చేది పార్వతీ అమ్మ విగ్రహానికి ఇలా తీసుకున్నానండి బట్టలు అయితే. నేను కలర్లు మా వారికి నచ్చినవి తీసుకున్నారు. ఎప్పుడు కట్టనివి కూడా ఉండాలని చెప్పి ఏ కలర్లు లేవు అని అడగటం జరిగింది వారిని. ఇలా కొద్దిగా ఈ కలర్స్ అయితే బాగుంటాయి అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఒక 4-5 కలర్లు వాటిళ్లలో దొరికిన చీరలను అయితే తీసుకున్నాను నేను అమ్మవార్లకి. ఇలా అందరికీ గుళ్ళో ఉన్న విగ్రహాలన్నింటికి బట్టలు తీసుకొని సమర్పిస్తున్నానండి నేనైతే. ఇంకా వెళ్ళే రోజు ఇలా అన్నిటినీ ఏర్పాటు చేసుకొని వెళ్ళి ఇద్దామనుకుంటున్నాను. మనం ఎట్లా ఆడవారికి ముత్తైదువులకు పెడతాము బట్టలు, పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళకి వాటికి పెట్టుకుంటాం కదా తాంబూలం, పసుపు, కుంకుమ, పువ్వులు, వక్కలు అలా తీసుకువెళ్ళి ఇలా బట్టల్ని స్వామివారికి సమర్పిద్దాం అనుకుంటున్నాను. మనం చెప్పిన రోజు కడతారండి. శ్రావణ పూర్ణిమకి గుళ్ళో కట్టే విధంగా నేను ఇద్దామనుకుంటున్నాను మా పెళ్లి రోజుకి. మీకు గనక నా వీడియో నచ్చి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరు. అందరికీ ధన్యవాదాలండి. కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. సర్వేజన సుఖినోభవ.